హాయ్ అండి, welcome back to our channel meeTelugintiAmmai. ఈరోజు మనం చిన్న అరుణాచలం అనే క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అది ఎక్కడుందంటే భద్రాచలం కొత్తగూడెం జిల్లాలోని దుమ్ముగూడెం మండలం నర్సాపురం గ్రామంలోని శ్రీ రమణ ఆశ్రమంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంగా విలసిల్లుతుంది. ఇది చిన్న అరుణాచలంగా ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రం విశిష్టత ఏమిటంటే ఒకే చోట మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు కొలువై ఉన్నాయి. అంతేకాదు, ఒకే లింగం మీద స్ఫటికలింగం, సహస్రలింగాలు కలిపి ఒకే లింగం మొత్తం వెయ్యి ఏడు లింగాలు, ప్రధాన లింగంతో కలిపి మొత్తం వెయ్యి ఎనిమిది లింగాలు ఉన్నాయి. కాశీక్షేత్రం, శ్రీశైలం, అరుణాచలం వంటి పుణ్యక్షేత్రాల్లో మాత్రమే ఇలా సహస్రలింగాల దర్శనం జరుగుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రాంతంలో స్వామివారు ఎలా స్వయంగా ఉద్భవించారో అదేవిధంగా ఈ క్షేత్రంలో పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనమిస్తాయి. రామేశ్వరంలోని స్ఫటికలింగం జ్యోతిర్లింగం ఏ విధంగా దర్శనమిస్తుందో అదేవిధంగా ఇక్కడ స్ఫటిక జ్యోతిర్లింగం భక్తులకి దర్శనమిస్తుంది. అద్దాల మండపం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. పర్ణశాలకు వెళ్ళే యాత్రికులకు నిత్యం అన్నప్రసాదాన్ని భక్తులకి అందిస్తుంది. ఇక్కడ గోశాల కూడా చాలా చక్కగా ఉంది. ఓం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అనే శివనామ స్మరణతో ఆలయం అంతా శివనామస్మరణతో మారుమ్రోగిపోతుంది. శైవులు శివుణ్ణి మూర్తి రూపంలో, లింగ రూపంలోనూ పూజిస్తారు. కానీ లింగ రూపమే అందులో ప్రధానమైనదిగా భావిస్తారు. ప్రతి లింగంలో శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుంటుందని శైవుల నమ్మకం. అయితే వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు అని పిలువబడే పన్నెండు లింగాలు అత్యంత ముఖ్యమైనవిగా అనాది నుండి భావిస్తున్నారు. రామనాథస్వామి లింగం రామేశ్వరం, శ్రీశైల క్షేత్రం మల్లికార్జున లింగం, భీమశంకర లింగం భీమాశంకరం, ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఎల్లోరా గుహలు, త్రయంబకేశ్వర లింగం త్రయంబకేశ్వరాలయం, సోమనాథలింగం సోమనాథ్, నాగేశ్వరలింగం దారుకావనం, ఓంకారేశ్వరలింగం అమలేశ్వరలింగాలు, మహాకాళలింగం ఉజ్జయిని, వైద్యనాథ జ్యోతిర్లింగం చితాభూమి, విశ్వేశ్వరలింగం వారణాసి, కేదార్నాథాలయం.
సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారమమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథాంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. శివుడు జనన మరణాలకు అతీతుడు, కాలాతీతుడు, అనగా కాలమునకు వశము కానివాడు. అందుకే సదాశివుడు అంటాము. అంతయు శివుడే. అందుకే అందరు దేవతలు శివారాధకులే. విష్ణువు, బ్రహ్మ, ఇతర దేవతలు సదా శివలింగారాధన చేస్తుంటారు. పరమశివుడు అనగా అంతటా ఉండేవాడు. శివుడు ఎంతవరకు విస్తరించాడో కనుగొనడం అసంభవం. అది విష్ణువు, బ్రహ్మలకు కూడా అసంభవం. అందుకే పరమశివుడు అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు త్రిమూర్తులకు జన్మనిచ్చింది ఆది పరాశక్తి అగు శ్రీ రాజరాజేశ్వరీదేవి. అప్పుడు రాజరాజేశ్వరీదేవికి మూడవ నేత్రం ఉంది. అనంతరం తనను ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు వివాహమాడవలసిందిగా కోరింది. మొదట ముగ్గురు నిరాకరించారు. ఆమె నచ్చ చెప్పిన పిమ్మట శివుడు తనని వివాహమాడేందుకు అంగీకరించి ఒక షరతు పెట్టాడు. అది తనను వివాహమాడిన అనంతరం మూడవ నేత్రం శివునికి ఇవ్వాలి. అందుకు ఆ దేవత అంగీకరించింది. వివాహానంతరం శివునికి మూడవ నేత్రం ఇచ్చింది. అప్పుడు శివుడు ఆ మూడవ నేత్రంతో ఆ దేవతను భస్మం చేసి ఆ భస్మరాశిని మూడు భాగాలుగా విభజించి లక్ష్మీ, సరస్వతి, పార్వతీలను సృష్టించాడు అని ఉంది. పరమశివ ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుకం శబ్ద బ్రహ్మస్వరూపం. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శుద్ధతకు ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులి చర్మం అహంకారాన్ని త్యజించమని, ఆసీనం పైన పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి. అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సత్సంగత్యానికి, ధర్మానికి, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణా.